INQUILABTV prime time news కి స్వాగతం. వేతనాల పెరుగుదలకై కార్మిక హక్కులను కాలరాస్తున్న 4 లేబర్ కోడ్లకు వ్యతిరేకంగా మే 20వ తేదీన జరుగుతున్న దేశవ్యాప్త సమ్మెను విజయవంతం చేయాలని సింగరేణి కార్మిక సంఘాల ఐక్య వేదిక కార్మిక వర్గానికి పిలుపునిచ్చింది. RT1 division పరిధిలోని ఇంక్లైన్ గని 2 వద్ద సింగరేణి కార్మిక సంఘాల ఐక్య వేదిక ఆధ్వర్యంలో హెచ్ఎంఎస్ రాష్ట్ర అధ్యక్షుడు జక్కుల నారాయణ అధ్యక్షతన జరిగిన గేట్ మీటింగ్ కార్యక్రమంలో ఐఎఫ్టియు రాష్ట్ర అధ్యక్షుడు I Krishna, TNTUC రాష్ట్ర నాయకుడు ఎస్ రవీందర్, టిఎస్యుఎస్ నాయకులు ఫయాజ్ బేగ్ తదితరులు మాట్లాడుతూ కేంద్రంలోని మోడీ ప్రభుత్వం అనుసరిస్తున్న కార్మిక ప్రజా వ్యతిరేక విధానాలను నిరసిస్తూ 4 లేబర్ కోడ్లను రద్దు చేయాలని, కనీస వేతనాలు పెంచాలని డిమాండ్ చేస్తూ మే 20వ తేదీన దేశవ్యాప్త సమ్మెను జయప్రదం చేయాలని కార్మిక సంఘాల ఐక్య వేదిక నాయకులు కార్మిక వర్గానికి పిలుపునిచ్చారు. సింగరేణిలో కొత్త భూగర్భ గనులు ఏర్పాటు చేయాలని, సింగరేణి బ్లాకులను ప్రైవేటు పరం చేయకుండా సింగరేణి నిర్వహించాలని, బొగ్గు ఆధారిత పరిశ్రమలను నెలకొల్పి ఉపాధి అవకాశాలను పెంచాలని డిమాండ్ చేశారు. సింగరేణి అభివృద్ధిలో కీలక పాత్ర పోషిస్తున్న కాంట్రాక్టు కార్మికులకు వేతనాలు పెంచడంలో కోల్ ఇండియా ఒప్పందాలు, కార్మిక చట్టాలు, చట్టబద్ధ సౌకర్యాలు అమలు చేయడంలో సింగరేణి యాజమాన్యం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుందని, కోల్ ఇండియా కాంట్రాక్టు కార్మికుడికి రోజుకు 1250 రూపాయలు చెల్లిస్తుంటే సింగరేణి 526 రూపాయలు మాత్రమే చెల్లిస్తుందని, కోల్ ఇండియా మాదిరిగా సింగరేణి కాంట్రాక్ట్ కార్మికులకు వేతనాలు చెల్లించాలని డిమాండ్ చేశారు. సమ్మె ప్రచారంలో భాగంగా జరిగిన గేట్ మీటింగ్ లో సింగరేణి కార్మిక సంఘాల ఐక్య వేదిక నాయకులు హెచ్ఎంఎస్ నుండి కొమరయ్య, శ్రీధర్, రాజేష్, ఐఎఫ్టియు నుండి E Naresh, Edunuri Ramakrishna, I Rajesham, Prasad, M Komaraiah, Edla Ravikumar, TSUS నుంచి ఫయాజ్ బేగ్, టిఎన్టీయూసీ నుండి రాజబాబు తదితరులు పాల్గొన్నారు.
భారతదేశంలో ఉన్నటువంటి కేంద్ర కార్మిక సంఘాలు, ఫెడరేషన్లు ఈ 4 లేబర్ కోడ్స్ కు వ్యతిరేకంగా మే 20న సమ్మె చేయాలని చెప్పి గత మార్చి నెలలో ఢిల్లీ కేంద్రంలో సమావేశమై నిర్ణయం తీసుకున్నారు. ఆ తర్వాత ఏప్రిల్ 8న హైదరాబాద్ సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని ట్రేడ్ యూనియన్లు కూడా కూర్చొని 4 లేబర్ కోడ్ల వల్ల వచ్చేటువంటి నష్టాలేమిటి, కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి మోడీ ప్రభుత్వం ఎవరికి సేవ చేయదలుచుకుంది, కార్మిక వర్గానికి ఇది ఎంత ప్రమాదకరమో కూడా చర్చించి మనం దేశవ్యాప్త సమ్మెలో రాష్ట్ర కార్మికులు కూడా పాల్గొనాలని మనం భావించినాం. అట్లనే సింగరేణిలో కూడా అనేక కార్మిక సంఘాలు ఉన్నాయి. సింగరేణిలో కూడా INTUC, AITUC, CITU, HMS, వీళ్ళందరికీ కూడా మనం లేఖలు రాయడం జరిగింది, మనం కలిసి సమ్మెను విజయవంతం చేద్దామని.
సమీపంలోని కరెంటు కేబుల్స్ కానీ ఇతర పరికరములను కానీ హాని కలగకుండా చూడవలెను.
కానీ ఏ ఒక్కరు కూడా స్పందించలే.
ములులు సిరీస్ పద్ధతిలో సరైన రీతిలో కట్టువలెను.
అట్లా అనివార్యంగా మేమే ఒక నిర్ణయం తీసుకొని రాష్ట్ర వ్యాప్త ఉద్యమాన్ని ఏ విధంగా అభివృద్ధి చేద్దాం, ఏ రకంగా సక్సెస్ చేద్దాం అనే దాంతో కార్యక్రమాలు తీసుకోవడం జరిగింది.
సరైన బాసును నిర్ధారించుకున్న తర్వాత తానే స్వయంగా కేబుల్ ఎక్స్ప్లోడర్ను పంపవలెను. బ్లాస్టింగ్ చేసే ముందు కన్సీల్డ్ చేసుకోవలెను.
ఇప్పటికే జీడీకే 11 ఇంక్లైన్లో గేట్ మీటింగ్ పెట్టేయడం జరిగింది.
ఫేసులో కనెక్షన్లు చేసిన తర్వాత అదేవిధంగా చివర స్టాక్ ఫైరర్ ఫేసులో నుండి బయటకు రావలేను.
వకీల్పల్లె మైన్లో పెట్టాం, అదేవిధంగా ఏఎల్పి మైన్లో పెట్టాం. ఆ తర్వాత ఇందారం ఖనిలో మనం మీటింగ్ పెట్టాం.
ఏవైనా రెండు పని స్థలములు ఒకదానికి ఒకటి 10 మీటర్ల దూరమునకు సమీపించినప్పుడు బ్లాస్టింగ్ చేసుకోవలెను.
ఇవాళ భూపాల్పల్లిలో జరుగుతుంది, ఇవాళ 2 ఇంక్లైన్లో జరుగుతుంది. కనుక మీరు ఆలోచించాలి, ఈ సమ్మె అవసరం ఏంటి?
కాపర్ అనగా రాగితో తయారు చేయబడిన బోల్ట్ వాడితే ఒక ఫేసులో చార్జ్ చేయబడిన ఉలులు అంచులు ఒకేసారి ఉంటాయి బ్లాస్టింగ్ చేసిన తర్వాత ఎక్స్ప్లోడర్ను కేబుల్ నుండి వేరు చేసి కేబుల్ చుట్టూ టేప్ను చుట్టవలెను.
గత సమ్మెలలాగా ఈ పరిస్థితి కాదు, ఇది భిన్నమైనటువంటి పరిస్థితి అని కార్మిక సోదరులు ఆలోచించాలి. మీరు ఆలోచించకపోతే ఆ చట్టాలు అమలైతే అవన్నీ మనకు ఉరితాడు తప్ప మరొకటి కాదు. ఎందుకంటే స్వతంత్ర భారతదేశంలో 73 సంవత్సరాలుగా ఈ దేశంలో అమలవుతున్నటువంటి అనేక కార్మిక చట్టాలు, 29 కార్మిక చట్టాలు.
బ్లాస్టింగ్ ఒక ఫేసు నుండి ఫేసు వరకు ఫేసులోకి ఎక్స్ప్లోడర్ను అనుమతించవలెను.
ఈ కార్మిక చట్టాలన్నీ కూడా ఎవడు అప్పనంగా మనకి ఇచ్చినటువంటి కావు.
బోల్కట్టర్ల సహాయంతో ఫేసును 2 పాయల దూరం వరకు లో సైలెంట్లు చేయించవలెను.
నాటి బ్రిటిష్ కాలంలోనే మన కార్మిక అన్నలు, రైల్వే కార్మికులు, నావీ కార్మికులు, జౌరి కార్మికులు, ఓడరేవు కార్మికులు పెద్ద ఎత్తున సమ్మె చేస్తే మహనీయుడు డాక్టర్ అంబేద్కర్ నాయకత్వంలో మనకు కొన్ని హక్కులు ఇవ్వబడ్డాయి.
షిఫ్ట్ చివర లోడ్ చేసినప్పుడు బ్యాక్ రేల్ను వాపసు చేయాలి మరియు రిపోర్టు బుక్కులో వివరంగా రికార్డు చేసి సంతకము చేయవలెను.
పోరాటాల ఫలితంగా
ట్రాన్సిషన్ ఎప్పటికప్పుడు బ్లాస్టింగ్ వివరాలు నమోదు చేసి సగ్గర్ సంతకం తీసుకోవలెను.
1926లోనే ట్రేడ్ యూనియన్ పెట్టుకునేటువంటి చట్టం వచ్చింది. 1936లో పారిశ్రామిక వివాదాల బిల్లు వచ్చింది.
షాలో బ్లాస్టింగ్ పర్మిషన్లలో తెలిపిన విధముగా ఉలులు కోసే ముందు, చార్జింగ్ చేసే ముందు మరియు బ్లాస్టింగ్ చేసే ముందు ఫేసుకు 20 మీటర్ల దూరం వరకు విధాన మీటర్ సహాయంతో పైల్ గ్యాప్ కొరకు తనిఖీ చేయవలెను.
అదేవిధంగా పేమెంట్ ఆఫ్ వేజెస్, జీతాల చట్టం 1936లో వచ్చింది. కనీస వేతనాల చట్టం 1928లో వచ్చింది.
అట్టి గ్యాప్ శాతం 0.1% కన్నా మించినచో బ్లాస్టింగ్ చేయరాదు.
అంతేకాకుండా పెన్షన్ చట్టం, బోనస్ చట్టం 1965లో వచ్చింది. ఈ మధ్యలో వచ్చినటువంటి చట్టాలన్నీ కావు ఇవి.
ఉలులో క్రాకింగ్ అంటే పగుళ్లు ఉన్నట్లయితే బ్లాస్టింగ్ చేయరాదు.
మన 73 ఏళ్ల దేశంలో మనకు స్వతంత్రం రాకముందు నుంచి అమలు జరుగుతున్నాయి.
బ్లాస్టింగ్ కార్మికులకు తప్పనిసరిగా అనుమతించవలెను.
ఈ చట్టాలన్నీ కార్మికులకు అండగా ఉన్నాయి. వీటి ద్వారా మనం పెట్టుబడిదారులకు వ్యతిరేకంగా, పారిశ్రామిక యజమానులకు వ్యతిరేకంగా పోరాడుతున్నాం.
రెండు ఎదురెదురు ఫేసులు 10 మీటర్ల లోపు సమీపించినప్పుడు తీసుకోవలెను.
కార్మికుల హక్కుల విషయంలో కానీ, కార్మికులకు ఎదురవుతున్నటువంటి సమస్యల విషయంలో కానీ మనం లేబర్ డిపార్ట్మెంట్కి వెళ్ళి రీజనల్ లేబర్ కమిషనర్ అయితే రీజనల్, అసిస్టెంట్ లేబర్ కమిషనర్ అయితే అసిస్టెంట్ లేబర్ కమిషనర్, ఆడ లేఖలు పెట్టి మేనేజ్మెంట్ని పిలిపించి మన డిమాండ్ల పైన మనం చర్చలు జరిపి పరిష్కరించుకుంటున్నాం.
బ్లాస్టింగ్ చేయుటకు రెగ్యులేషన్ ప్రకారం తీసుకోవాల్సిన జాగ్రత్తలకు అదనంగా క్రింది జాగ్రత్తలు తీసుకోవాలి. ఓవర్ హెడ్ స్టాక్ యొక్క ట్రాన్షియంట్ చిత్రంలో కనెక్షన్ రిపోర్టు గురించి వ్రాయవలెను. ఒక ఫేసులో బ్లాస్టింగ్ చేసే ముందు ఎదురుగా ఉన్న ఫేస్ను తాత్కాలికంగా
ఒకవేళ కన్సలేషన్లు ఫెయిల్ అయితే మనం ట్రిబ్యునల్ పోతున్నాం. ట్రిబ్యునల్
మేము దాదాపు 40 ఏళ్ళ నుంచి ఇక్కడికి వచ్చి మాట్లాడుతున్నాం.
5 లేక 6 నెలల చేసినప్పుడు అందరూ సమాన గలవారై ఉండి భారత్ అందరిపై సమానముగా పరిరక్షణ చేయవలెను.
పాత కార్మికులకు తెలుసు, కొత్తగూడెం, ఇల్లందు, మన ఊరు పాత ప్రాంతాల్లో పనిచేసినప్పుడు అది ప్రైవేట్, అది కార్మిక కాంట్రాక్ట్ చేతిలో ఉన్నప్పుడు ఎంత కోసపడదో ఆనాటి కార్మికులు తెలుసు.
బరువుగా ఉన్న దుస్తులు ధరించరాదు.
ఇంత కొంత మాకు తెలుసు.
బరువైన యంత్రముల క్రిందకు కేసును కూర్చక లివర్ సహాయముతోనే పనిచేయవలెను.
బెల్లంపల్లిలో పనిచేసే వాళ్లకు, కొత్తగూడెం పనిచేసిన వాళ్లకు కాంట్రాక్ట్ కింద పనిచేస్తే ఆఖరు రాత్రి పగలు పనిచేసుకునే వాళ్ళు, పిల్ల చెల్ల
బరువైన యంత్రముల క్రిందకు చిన్న చిత్క అందరితో పనిచేసుకునే వాళ్ళు. అటువంటి వ్యతిరేకంగా పోరాడి ఈనాడు మనం అన్ని సాధించుకున్నాం. 1975లో ఇందిరాగాంధీ రాజ్యానికి వచ్చిన తర్వాత మన కోల్ ఇండియాను మొత్తం ప్రభుత్వ రంగ పరం చేసింది. ఆనాటి నుంచే మనకు ఎస్సీలకు, బీసీలకు, ఓసీలకు అందరికీ మనకు రాజ్యాంగపరమైన హక్కులతో పాటు మన కార్మికులు కూడా మన సాధన జరిగింది. ఈయన మనం బోనస్ హక్కు తీసుకున్న కారణం ఆనాడు కార్మికుల పోరాటమే. తర్వాత మనకు పెన్షన్ సిస్టమ్ కార్మికుల పోరాటమే. ఇవన్నీ ఉచితంగా రాలేదు, ఇవన్నీ పోరాడి సాధించుకున్నాం. ఇప్పుడు మొన్న వచ్చినటువంటి మన ఉద్యోగం కూడా అటువంటి ఏంది మన పిల్లలకి ఇచ్చే ఉద్యోగం వాళ్ళని రిటర్న్ కూడా మనం కొట్లాడుకుంటూ వచ్చింది. మరి ఇన్ని కొట్లాడి సాధించుకున్నటువంటి హక్కులను పోడగొట్టడానికి ఈనాడు భారతదేశంలో బీజేపీ ప్రభుత్వం 2014లో వచ్చి అప్పటి నుంచి ప్రయత్నం చేస్తూనే ఉన్నది. 1990లో పివి నరసింహరావు వచ్చి ఆర్థిక సరుకు అంటూ లాసులో ఉన్నటువంటి కంపెనీలను తీసేద్దాన్ని పెట్టిండు. సరే, లాస్లో ఉన్నది తీసేయచ్చే, కానీ మరి లాభాలు ఉన్నటువంటి ఎల్ఐసిని అటువంటి కూడా తీసి ఇప్పుడు మోడీ ప్రభుత్వం వచ్చి 16,000 కోట్లు రుణాలు జరగబోయే మన సమ్మె గురించి చెప్పగలరు.
2 ఇంక్లైన్ గని కార్మిక అన్నలకు కార్మిక సంఘాల ఐక్యవేదిక తరపున టిఎన్టీయూసీ పక్షాన శుభోదయం. మే 20 తారీఖు జరగబోయే సార్వత్రిక సమ్మెను విజయవంతం చేయడానికి ఐక్యవేదిక తరపున అన్ని గనులు, అన్ని డిపార్ట్మెంట్ల ద్వారా మీటింగ్ పెట్టి కార్మిక అన్నలకు వివరించడం జరుగుతూ ఉంది. మొన్న 5వ తారీఖు నాడు సింగరేణి C&MD Balaram Naik గారికి స్ట్రైక్ నోటీస్ ఇవ్వడం జరిగింది. అలాగే అక్కడ ఉన్నటువంటి ఆర్ఎల్సి డి శ్రీనివాసులు గారికి కూడా స్ట్రైక్ నోటీస్ ఇవ్వడం జరిగింది. మే 20 తారీఖు కార్మికులు, కర్షకులు, రైతులు, ప్రజలు అందరూ కూడా 20వ తారీఖు సమ్మెలో పాల్గొంటా ఉన్నారు. ఈ సమ్మెకు ప్రత్యేకమైనటువంటి ఒక కారణం ఉంది. 44 కార్మిక చట్టాలను 4 కోడులుగా విభజించి ఇవాళ కార్మికుల పైన అనేక రకాలుగా దాడులు చేయడానికి ఇవాళ కేంద్రంలో ఉన్నటువంటి అధికార పార్టీ ప్రయత్నం చేస్తూ ఉంది.
కార్మికుల ఐక్యత, 24 జరిగే సమ్మెను, 20 తారీఖు జరిగే సమ్మెను, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.